Welcome to S4 Media. Kashmir, Kashmir, Kashmir దశాబ్దాలుగా జమ్మూ కాశ్మీర్ కోసమే పాకిస్తాన్ కక్కుర్తిపడుతుంది. ఆ హిమాలయ రాష్ట్రం భారత్లో విలీనం అవడాన్ని తట్టుకోలేకపోతుంది. పీఓకేను అక్రమంగా ఆక్రమించుకున్నాక కూడా సంతృప్తి పడట్లేదు. ఉగ్రవాదులతో మారణహోమం సృష్టిస్తూ రావణ కాష్టాన్ని రగిలిస్తూనే ఉంది. కార్గిల్ war తరహా ఘటనలతో చేతులు కాల్చుకున్నాక కూడా బుద్ధి మారట్లేదు. ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడితో మరోసారి కాశ్మీర్ను డిస్టర్బ్ చేయాలని చూసింది. ఈసారి చేతులే కాదు, పాక్ ఒళ్లంతా తగలబెట్టేసింది ఇండియా. ఆపరేషన్ సింధూర్తో దాయాది ఇంటికెళ్లి మరీ చంపేసి వచ్చింది. డ్రోన్లు, మిసైల్స్తో పాకిస్తాన్లోని 9 నగరాల్లో అగ్గిపెట్టింది. పాక్లో లంకా దహనం జరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మళ్లీ కాశ్మీర్ పైనే కన్నుపడింది పాకిస్తాన్కు. జమ్మూ కాశ్మీర్ను పాక్లో విలీనం చేయడమే ఉగ్ర సంస్థల ప్రధాన లక్ష్యం. దీనికోసమే అటు పాక్ ఇటు ఉగ్రవాదులు దాడులకు తెగబడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్కు రివెంజ్గా గురువారం రాత్రి భారత్లోని 15 నగరాలపై దాడులకు ప్రయత్నించింది పాక్. ఈ దాడిలోనూ కాశ్మీర్నే ఎక్కువ టార్గెట్ చేసింది. డ్రోన్లు, మిసైల్స్తో ఎక్కువ భాగం జమ్మూపైనే ఎక్కుపెట్టింది. ఇండియన్ ఆర్మీ ధీటుగా ఎదుర్కొంది కాబట్టి సరిపోయింది. లేదంటే ఈ పాటికి కాశ్మీర్ పరిస్థితి ఎలా ఉండేదో. జమ్మూతో పాటు 300 కిలోమీటర్ల దూరంలోని కుప్వారా, పఠాన్కోట్, గురుదాస్పూర్లో పాక్ అటాక్ చేసింది. జమ్మూ ఎయిర్పోర్ట్ పై దాడులకు ట్రై చేసింది. సరిహద్దు వెంబడి పాక్ సైన్యం విచ్చలవిడిగా కాల్పులు జరుపుతుంది. ఇన్నేళ్లు ఏ కాశ్మీర్ కావాలని అంతటి మారణ హోమానికి పాల్పడిందో ఇప్పుడు అదే ప్రాంతాన్ని బాంబులతో బుగ్గి చేయాలని చూసింది పాక్. తమకు దక్కనిది మరెవరికి దక్కకూడదనే కాన్సెప్ట్ కావచ్చు. గురువారం రాత్రి పాక్ దాడి సక్సెస్ అయి ఉంటే ఏం జరిగేది? కాశ్మీర్ ప్రజలు కాలి బూడిదయ్యేవారు. జమ్మూ, శ్రీనగర్ శవాల దిబ్బగా మారేది. కానీ మన ఆర్మీ ముందు పాక్ ఆటలు సాగలేదు. గురువారం రాత్రి కొన్ని గంటల పాటు యుద్ధ బీభత్సం కొనసాగింది. శుక్రవారం ఉదయం జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా తెల్లవారింది. అక్కడి పౌరులకు పాక్ దాడి చేస్తుందనేమో భయం ఇప్పుడు తొలగిపోయింది. ఇండియన్ ఆర్మీ తమకు అడ్డుగోడలా నిలబడి కాపాడుతుందనే ధైర్యం నెలకొంది. ఇది కదా కావాల్సింది. మరి తమను చంపాలని చూసిన పాకిస్తాన్పై కాశ్మీర్ ప్రజలు కోపం, ద్వేషం పెరుగుతుందా? ఇన్నాళ్లు భారత్ వ్యతిరేక భావజాలంతో ఉన్న కొన్ని వర్గాలు ఇప్పటికైనా కళ్ళు తెరుస్తాయా? పాక్కు కావాల్సింది అక్కడి ప్రజలు కాదని కేవలం ఆ భూభాగం మాత్రమేననే లాజిక్ ఇప్పటికైనా గ్రహిస్తారా? పాక్ కసాయిలా తమను చంపాలని చూస్తే ఇండియా కన్నతల్లిలా తన బిడ్డలను కాపాడుకున్న తీరు అక్కడి వారి కళ్ళు తెరిపిస్తుందా? ఇప్పటికైనా పాక్ మత్తును వదులుతారా? ప్రస్తుతం అక్కడి పరిస్థితి కాస్త ప్రశాంతంగానే కనిపిస్తుంది. భద్రతా బలగాలు భారీగా మోహరించారు. అప్రమత్తత కొనసాగుతుంది. ప్రజలు తమ ఇళ్ల నుంచి బయటకు రాకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. విద్యా సంస్థలకు, ప్రభుత్వ కార్యాలయాలకు తాత్కాలికంగా సెలవులు ప్రకటించారు. పలు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. స్థానికులు అపోహలకు లోను కావద్దని సైన్యం ప్రకటించింది. ఎలాంటి సమాచారమైనా ఆర్మీ నుంచి వస్తేనే నమ్మాలని విజ్ఞప్తి చేసింది. మరోవైపు సరిహద్దుల్లో పాక్ కుట్రలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఉగ్రమూకల్ని కాశ్మీర్లోకి పంపించేందుకు అనువుగా బోర్డర్లో కాల్పులకు తెగబడుతుంది.
గురువారం రాత్రి బోర్డర్ దాటడానికి వీలుగా సాంబా సెక్టార్లోని దర్ందర్ పోస్ట్ దగ్గర పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. భారత సైన్యం దృష్టి మళ్లించి ఉగ్రవాదులను పంపేందుకు ప్లాన్ చేసింది. పాక్ కుట్రను పసిగట్టిన బీఎస్ఎఫ్ సరిహద్దు దాటడానికి ప్రయత్నించిన 7 జైషే ఉగ్రవాదులను కాల్చి చంపింది.